పదో తరగతి పబ్లిక్ పరీక్షలంటే అందరికీ వెన్నులో అదురు పుడుతుంది. బంధువుల పిల్లలు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ పరీక్షలు రాస్తుంటే ఎన్నో సూచనలు, సలహాలు ఇస్తుంటారు. అయితే కొందరు విద్యార్థులు బాగా చదివి ఆరు వందల మార్కులకు ఆరు వందల మార్కులు తెచ్చుకుంటే, మరికొందరేమో పిండికొద్దీ రొట్టె అన్నట్టు ఎవరి స్థాయికి తగ్గ మార్కులు వారు తెచ్చుకుంటూ ఉంటారు. వీరందరి సంగతి పక్కన పెడితే ఓ విద్యార్థి మాత్రం ఏడాదంతా బడికి పోయి ఆరు వందల మార్కులకు గాను కేవలం ఒకే ఒక్క మార్కు తెచ్చుకున్నాడు. అదేంటి అని అనుకుంటున్నారా? మీరు సరిగ్గానే విన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గత నెల పదో తరగతి ఫలితాలు విడుదలైన సంగతి తెలిసిందే. అయితే ఈసారి రెండు రాష్ట్రాల్లోనూ ఫలితాలు డిఫరెంట్గా వచ్చాయి. అత్యధికంగా పాస్ పర్సంటేజ్ నమోదైంది. కొందరు విద్యార్థులు ఆరు వందల మార్కులకు ఆరు వందల మార్కులు తెచ్చుకున్నారు. ఆరు వందలకు ఒకే ఒక్క మార్కు తక్కువ వచ్చిన వారు కూడా ఉన్నారు. ఇక వీరందరి సంగతి పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లోని ఓ విద్యార్థికి మాత్రం ఆరు వందల మార్కులకు గాను కేవలం ఒకే ఒక్క మార్కు వచ్చింది. అదేంటి అని అనుకుంటున్నారా? మీరు సరిగ్గానే విన్నారు. మొత్తం ఆరు సబ్జెక్టులకు కలిపి మొత్తం ఆరు వందల మార్కులకు పదో తరగతి పరీక్షలు నిర్వహిస్తే ఓ విద్యార్థికి ఒకే ఒక్క మార్కొచ్చిందండి. ఏడాదంతా బడికి పోయినప్పటికీ సదరు విద్యార్థి ఆరు సబ్జెక్టులూ ఫెయిలవటం గమనార్హం. పైగా వచ్చిన ఆ ఒక్క మార్కు కూడా సైన్సు సబ్జెక్టులో వచ్చింది. సదరు విద్యార్థికి మిగిలిన అన్ని సబ్జెక్టులలో సున్నా మార్కులు వచ్చాయి. పేపరుపై ఒక్క అక్షరం ముక్క కూడా పెట్టినట్టు లేదు. దీంతో ఇంత అరవీర భయంకరంగా పరీక్షలు రాయటం టెన్త్ పబ్లిక్ పరీక్షల చరిత్రలోనే రికార్డు సాధించినట్టయింది. సదరు విద్యార్థి మార్కుల జాబితా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఏ జిల్లాలో జరిగిందో తెలీదు కానీ ఈ మార్కుల జాబితా మాత్రం నెట్టింట చక్కర్లు కొడుతోంది. అయితే టెన్తులో ఈ ఒక్క మార్కు తెచ్చుకున్న విద్యార్థి ఏ కారణంగా, పరిస్థితులు ఏమై ఉండటం వల్ల ఇలా పరీక్షలు రాయవలసి వచ్చిందో మనం ఊహించలేం. ఏది ఏమైనా ఒక్క పరీక్షలు మాత్రమే మన జీవితంలోని గెలుపోటములను నిర్ణయించలేవన్నది అక్షర సత్యం. పదో తరగతి ఫెయిలైన విద్యార్థులకు సప్లిమెంటరీ పరీక్షలు ఏపీలో మే పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు నిర్వహించనున్నారు. ఇప్పటికే పరీక్షల షెడ్యూల్ కూడా విడుదలైంది. సప్లిమెంటరీ పరీక్షలకు ఫీజు చెల్లింపులు మే పద్దెనిమిదో తేదీ వరకు చెల్లించే అవకాశం ఉంది. అంటే పరీక్షకు ఒక్కరోజు ముందు వరకు ఫీజు కట్టొచ్చన్నమాట. పదో తరగతిలో ఫెయిలైన విద్యార్థులతో పాటు తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులు కూడా ఫీజు కట్టి సప్లిమెంటరీ పరీక్షలు రాయవచ్చు. ఇతర వివరాలు విద్యార్థులు తాము చదువుతున్న స్కూళ్లకు వెళ్లి ప్రధానోపాధ్యాయుడిని అడిగి తెలుసుకోవచ్చు. ఫీజు కట్టి పరీక్షలకు బాగా ప్రిపేరై ఈసారి చక్కగా రాశారంటే అన్ని సబ్జెక్టులూ పాస్ అవటం గ్యారంటీ.